Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా సేమ్యా కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక గ్లాస్ సేమ్యా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అదే కళాయిలో కిస్మిస్, జీడిపప్పులను దోరగా వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ సేమ్యాకి రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. బాగా మరిగిన తరువాత ఇందులో సేమ్యా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ సేమ్యాకి ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత కిస్మిస్, జీడిపప్పు, కొద్దిగా యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా సేమ్యా కేసరి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే రాజా రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.